జొన్నవిత్తుల గారు రాసినటువంటి పద్యం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ పద్యంలో భారతీయత అని అంటే బ్రాహ్మణాజాలమే అన్నట్లుగా, అదే ఇప్పుడు సర్వలోకానికి మణిమకుటమైంది అన్నట్లుగా ఆయన చెప్తూ ఉన్నట్లుగా చూసాం. దాని గురించి కొన్ని విషయాలు మనము కదిరే కృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు ఇలాంటి పద్యాలు ఇదే మొదటిసారి వింటున్నారా, లేకపోతే ఇంతకుముందు కూడా ఇలాంటి పద్యాలు ఏమైనా మన సంస్కృతిలో ఉన్నాయంటారా?
వాస్తవంగా రామలింగేశ్వరరావు గారు చెప్పినటువంటి ఈ పద్యం ఏదైతే ఉందో అది చాలా అంటే ఆధునిక మానవుడికి ఇప్పుడున్నటువంటి ట్వంటీ ఫస్ట్ సెంచరీ మానవుడు రాయాల్సినటువంటి పద్యం కాదు అది.
ఓకే.
అయితే మీరు అడిగిన ప్రశ్న ప్రకారం గతంలో ఇట్లాంటివి ఏమైనా పద్యాలు ఉండేవా అంటే చాలా పద్యాలే ఉన్నాయి. భారతం నుంచి మొదలుకొని, రామాయణం నుంచి మొదలుకొని, ప్రబంధాల నుంచి మొదలుకొని, పురాణాల నుంచి మొదలుకొని ఇప్పటి వరకు, అంటే దాదాపు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తద్వారా కూడా పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం దాకా రాసిన అన్ని పుస్తకాలలో ముఖ్యంగా శూద్రులు అంటే బీసీలను, తర్వాత ఎస్సీలను అక్కడక్కడ ఇట్లా దూషిస్తూ రకరకాలైనటువంటి పద్ధతుల్లో రాసుకుంటూ వచ్చారు.
మీరు చాలాసార్లు శూద్రులు అని అనే పదం వాడుతూ ఉంటారు.
అవును,
అయితే మీ ఉద్దేశంలో శూద్రులను లేకపోతే ఎస్సీలను అంటూ వేరు వేరు చేసి మాట్లాడుతున్నారు. ఇది శూద్రులు అని అంటే ఎవరు? ఇప్పుడున్నటువంటి కొలోకియల్గా ఉన్నటువంటి వాళ్ళలో శూద్రులు ఎవరు?
శూద్రులను ఎస్సీలను వేరు చేసి మాట్లాడడం కాదు, వాళ్ళ యొక్క నిచ్చెన మెట్ల వ్యవస్థను గురించి నేను మాట్లాడుతున్నా.
ఓకే.
నా దృష్టిలో శూద్రులు వేరే, ఎస్సీలు వేరే.
ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడున్న సమాజంలో శూద్రులు ఎవరంటారు?
ఇప్పుడున్న సమాజంలో బ్యాక్వర్డ్ క్లాసే శూద్రులు, అప్పుడున్న సమాజంలో వీళ్ళే అంటే చేతి వృత్తులు కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ వాళ్ళు శూద్రులు అన్నారు.
ఓకే. ఓకే.
శూద్రులు అంటే ఎవరంటే కుండలు చేసుకునే వాళ్ళు, బట్టలు ఉతుక్కునే వాళ్ళు, పాలు పాలు పితుక్కునే వాళ్ళు, గౌళ్ళు, కాళ్ళు కళ్ళు గీసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ శూద్రులు. ఓకే,
అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు తప్ప మిగిలిన వాళ్ళందరూ శూద్రులే అంటారా?
అంతా శూద్రులే. అయితే తర్వాత ఒక దశకు వచ్చినప్పటికెల్లా అంటే కుల పరిణామం అనేది ఒక్కసారిగా జరిగిన పరిణామం కాదు ఇది. ఒక్కొక్క దశలో ఒక్కొక్క పరిణామం చెందుతూ వచ్చింది. ఒక దశకు వచ్చేటప్పటికెల్లా శూద్రులు ఏమయ్యారంటే విడిపోయి అశూద్ర అతిశూద్రులుగా మారిపోయారు.
ఓకే.
అతిశూద్ర అనేటటువంటి ఇప్పుడు షెడ్యూల్ క్యాస్ట్గా చెప్పబడుతున్నటువంటి ఒక ఆర్డర్ వచ్చేసింది, సోషల్ ఆర్డర్ ఇది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే సోషల్ ఆర్డర్లో నాలుగే ఉంటాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. అతిశూద్ర అనేది సోషల్ ఆర్డర్లో లేదు.
లేదు.
కానీ తర్వాత కాలంలో దాన్ని తీసుకొచ్చి ప్రత్యేకంగా దాని గురించి కావ్యాలు రాసి దాని మీద చాలా భయంకరమైనటువంటి చర్చ చేశారు వీళ్ళు.
సో ఈ కావ్యాలలో దూరం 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 అని అంటున్నారు.
ఆ దూరము ఇప్పుడు కరోనాకున్న దూరం ఒకటే అంటారా?
అదే నేను చెప్పబోయేది. ఏమంటే అక్కడ రాసినటువంటి కావ్యాలు రాసినందుకే అవి దుర్మార్గమైనవి అని కదా మనం దాన్ని త్యజిస్తున్నాం. దాన్ని బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వాటన్నిటిలో ఉన్నటువంటి లోపాలన్నీ బయటకు తీసి ఇవి తప్పు, ఇది మోసము, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసే కదా వాటన్నిటి త్రోసిపుచ్చి భారత రాజ్యాంగంలో అట్లాంటి దూషణలకు వీలు లేకుండా, అట్లాంటి వివక్షకు వీలు లేకుండా, అలాంటి దూరం పెట్టడాలకు వీలు లేకుండా మానవులందరూ సమానం అనేటటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటటువంటి పునాదుల మీద కదా కొత్త సమాజాన్ని పునర్నిర్మించుకోమని చెప్పాడు. భారత రాజ్యాంగం ప్రకారం కదా ఒక భారత నూతన సమాజం ఏర్పడాలని చెప్పేసి మోడర్న్ సొసైటీ కోసం ఆయన కలలు కన్నాడు. ఆయన కాదు, భారతదేశ సమాజం కోసము స్వాతంత్ర్యానంతరం వచ్చినటువంటి మేధావులంతా కూడా కలలు కన్నారు, సోషలిస్టులు కానీ సరే కొద్ది తేడాలతోటి, పర్సంటేజీల తేడాలతోటి. ఇప్పుడు సాధారణంగానే ఒక ఒక మున్నూరు కాపుకు ఉండేటటువంటి తీక్షణతకి చాకలి కులానికి ఉండే తీక్షణతకు తేడా ఉంటుంది. అంటే మున్నూరు కాపుల పట్ల అగ్రకులాలు అనబడే దోపిడీ కులాల వాళ్ళు కొంత సాఫ్ట్ కార్నర్ను కలిగి ఉంటారు. అందువల్ల కొద్దిగా వాళ్ళకు వాళ్ళకి మధ్యన భేదాభిప్రాయాలు తక్కువ ఉంటాయి ఉంటాయి కానీ తక్కువ ఉంటుంది. కానీ అదే చాకలి కమ్యూనిటీని హండ్రెడ్ పర్సెంట్ తీవ్రత ఉంటుంది.
అంటే ఈ విభజనలో కూడా తేడాలు ఉంటాయంటారా?
ఒక ఎస్సీ కులం వాడికి పైన ఉన్నటువంటి ఒక యాదవ కులం వాడికి మధ్యన తీవ్రత ఉంటుంది. కులం కులాన్ని అసహించుకునే దగ్గర ఈ తీక్షణలో తేడా ఉంటుంది. అంటే ఒక ఎస్సీ కులం వాడు అనుభవించినంత కుల తీవ్రతను ఒక యాదవుడో, ఒక మున్నూరు కాపో, లేకపోతే ఒక కంసలో, ఒక పద్మశాలో అనుభవించలేదు. వాళ్ళకు కూడా ఉంది, లేదని కాదు, వాళ్ళకు కూడా ఉంది కానీ అనుభవించలేదు. నాకు నిన్న ఒక మిత్రుడు ఫేస్బుక్లో లైవ్ పెట్టిన తర్వాత ఇదే విషయంలో ఒక మిత్రుడు నాకు ఫోన్ చేశాడు. ఆయన శ్రీ చా చాదాత్త శ్రీ వైష్ణవ సాతాని కులం అంటారు.
ఓకే. ఆహా.
ఆయన చెప్తున్నాడు, సార్ మమ్మల్ని సాతానోళ్ళని అవమానిస్తారు వాళ్ళు, మమ్మల్ని అసలు గుర్తించరు, మాకున్న బాధలు ఈ దేశంలో ఎవరికి లేవని ఆయన చెప్పుకుంటూ ఒక చాంతాడంతా చెప్పుకుంటూ వచ్చాడు నాకు. సరే, నాకున్న బిజినెస్ బిజీ వల్ల ఆయనతో నేను సరిగ్గా మాట్లాడలేకపోయాను. అంటే అన్ని స్థాయిల్లో ఈ కుల వ్యవస్థ యొక్క ప్రభావం ఉంది.
అంటే బ్రాహ్మణాజాలం మణిమకుటమయ్యింది అని పద్యం రాసేంత గొప్పతనం ఈ ఈ భావజాలంలో ఏముందంటారు?
అదే నేను చెప్పేది. ఇది లేదనే తిరస్కరిస్తున్నాం దాన్ని. అంబేద్కర్ గారు తిరస్కరించారు, నెహ్రూ తిరస్కరించాడు. ఈ దేశంలో ప్రోగ్రెసివ్ వాదులందరూ కొద్ది తేడాలతో, కొద్ది పెద్ద పెద్ద తేడాలతో అంబేద్కర్ గారు హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తే రామ్ మనోహర్ లోహియా లాంటి వాళ్ళు ఎయిటీ పర్సెంట్ వ్యతిరేకించారు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కొద్దిగా వ్యతిరేకించారు, గాంధీ లాంటి వాళ్ళు టెన్ పర్సెంట్ వ్యతిరేకించారు.
ఓకే, ఒక చిన్న ప్రశ్న మీకు, అంటే ప్రేక్షకులకు కొంచెం స్పష్టత రావటం కోసం.